నమస్తే Hemavathi Garu.
నమస్తే మేడం.
ఎక్కడి నుండి మిమ్మల్ని మీరు ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుంటారా మేడం?
మేడం, నా పేరు హేమావతి. మేము వాల్మీకిపురం అని ఒక చిన్న టౌన్ లో ఉంటాం అన్నమాట. నేను ఒక చిన్న జాబ్ చేసుకుంటూ యూట్యూబర్ గా రన్ చేసుకుంటున్నాను మేడం.
మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వడానికి ఫస్ట్ మా ఛానల్ అప్రోచ్ అయ్యాము అన్నారు, ఎలా అయ్యారు మేడం?
మేడం, నా మనసు బాగాలేనప్పుడు నేను ఎక్కువ ఎక్కువ టైం ఒంటరిగా గడిపాను అనమాట. ఈవెన్ పేరెంట్స్ లాస్ అయినప్పుడు, అలాంటప్పుడు డిప్రెషన్ లో ఉన్నప్పుడు చాలా వీడియోస్ చూసాను అనమాట.
ఓకే.
ఇలా వీడియోస్ యూట్యూబ్ లో చూస్తూ ఉన్న టైంలో ఇంట్లోనే ఉంటూ ఈజీగా బిజినెస్ చేసుకునే ఉమెన్స్ కోసము అని స్పెషల్ గా నాకు థంబ్నెయిల్ కనిపించింది. సో ఇదేంటో చూద్దాము అని చెప్పి తక్కువ పెట్టుబడితో ఇంట్లోనే ఉండి ప్రతి గృహిణి ఆర్థికంగా ఎదగడానికి సలహాలు సూచనలు అని టిప్స్ అని చెప్పి ఒక వీడియో చూశాను అనమాట. సో అప్పటి నుండి మీ వీడియోస్ ని నేను ఫాలో అవుతున్నా.
ఓకే.
ఇది ఉమెన్ కి యూజ్ అయ్యేది కదా, నేను ఒక ఉమెన్ కాబట్టి నేను చేస్తున్న జాబ్ చాలా చిన్న జాబ్ అన్నమాట. సో దీనికి సపోర్టివ్ గా నేను ఏం చేసుకోగలను, నాలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటది చూద్దామని కొన్ని వీడియోస్ చూస్తే మీరు కొందరికి చెప్పేది మీలో ఏముంది అనేది మీరు ఐడెంటిఫై చేయండి అని మీరు చాలా క్లియర్ గా చెప్పారు. సో అప్పుడు థింక్ చేసినప్పుడు నాకు నేను ఓల్డ్ అంటే పాత టైంలో చేసి వదిలేసిన ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము, దీని ద్వారా బిజినెస్ ఏదైనా చేసుకుందాము యూట్యూబ్ ద్వారా అని చెప్పి మీ ఛానల్ కి కనెక్ట్ అయ్యాను మేడం.
ఏ వీడియో చూసినప్పుడు మీకు అనిపించింది మేడం మీరు వదిలేసుకున్న యూట్యూబ్ ని మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలి అని?
మేడం, ఒకటి కొబ్బరి నూనె ఆయిల్ కి సంబంధించి ఒక వీడియో పెట్టారు మేడం మీరు.
Yes.
అందులో చాలా క్లియర్ గా చెప్పారు. 1 లీటర్ కొబ్బరి నూనె ఆయిల్ నేను మార్కెట్ లో ఇవాళ నేను కొంటే, అంటే ప్యూర్ గా ఉన్న కొబ్బరి నూనె తెప్పించుకుంటే 2000 రూపాయలు అయింది దానికి. ఏమంటే ప్యూర్ ఆయిల్ అని చెప్పారు. బట్ మనం మార్కెట్ లో ఎక్కడ చూసినా 450, 500 అరౌండ్ ఆ రేంజ్ లోనే ఉంది. బట్ ఇది ప్యూరిటీ అనడం వల్ల అంత అమౌంట్ పెట్టాల్సి వచ్చింది. సో ఇంట్లో ఉన్న వాళ్ళు మీరు బయట నుండి కొబ్బరి అవి తెచ్చుకొని మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ కరివేపాకు, మందారం ఆకులు, గోరింటాకు, మెంతులు ఇలాంటివి అవన్నీ వేసి ఒక 2-3 క్లాసెస్ మీరు అటెండ్ అయిన తర్వాత మీరు ట్రై చేసి చూసి ఇంట్లోనే 1000 లోపలనే మీరు ఒక లీటర్ ఆయిల్ మీరు ఎందుకు సేల్ చేసుకోలేరు ప్రిపేర్ చేసి అన్న పాయింట్ నేను గట్టిగా పట్టుకున్నా మేడం.
Yes.
So ఇలాంటివి ఇంకా ఎన్నో ఉంటాయి. ఈ ఛానల్ నాకు చాలా యూజ్ అవుతుంది, ఇంకా కొంతమందికి ఉపయోగపడుతుంది అని నేను అప్పుడప్పుడు స్టేటస్లు కూడా పెట్టుకునేదాన్ని అనమాట. సడన్ గా మీ నంబర్ కి నేను నా లింక్ పంపించాను మేడం.
Okay.
మీరు నాకు రెస్పాండ్ అయ్యి మీ ఛానల్ పంపించినప్పుడు నా సంతోషానికి ఇంకా ఆ రోజు అవధులు లేవన్నమాట. అంత హ్యాపీగా ఫీల్ అయినా. యూనివర్స్ కనెక్ట్ చేసింది మేడం మీతో నన్ను.
Okay, nice nice. తర్వాత మీరు నన్ను కనెక్ట్ అయిన తర్వాత మీకు నేను చెప్పిన విషయాలు ఏమేమి కనెక్ట్ అయ్యి మీరు ముందుకు వెళ్ళడానికి ఎలా ఉపయోగపడినాయి మేడం?
మేడం, నేను మీతో మాట్లాడిన వెంటనే నేను మిమ్మల్ని అడిగిన ఫస్ట్ డౌట్ ఏంటంటే, మేడం నాకు 1K subscriber వరకు వచ్చారు, బట్ 1K subscribers అయిన తర్వాత నాకు వ్యూస్ తగ్గాయి మేడం. నేను అప్పటి వరకు నేను పెట్టిన ప్రతి వీడియోకి నాకు వ్యూస్ బాగా వచ్చేవి, ఎందుకు వ్యూస్ తగ్గాయో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి నేను మిమ్మల్ని సలహా అడిగాను మేడం. మీరు నాకు ఆ రోజు ఇచ్చిన వాల్యుబుల్ పాయింట్స్ నేను డైరెక్ట్గా మ్యాటర్ చెప్పేస్తున్నా. సో అలా కాదు, పిన్ టు పిన్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మీరు ఎలా చేయాలి అనేది నాకు చాలా బాగా గైడ్ చేశారు మేడం. మీ పర్సనల్ టైంను ఉపయోగించి నాకు అంత క్లియర్గా చెప్పినప్పటి నుండి నెక్స్ట్ డే ఒక్క చిన్న షార్ట్ పెట్టినా నేను చేసేది కరెక్టా, దీనిలో కంటెంట్ ఉందా, ఇది అట్రాక్టివ్గా ఉందా, ఈ థంబ్నైల్ అట్రాక్టివ్గా ఉందా, సో నేను చేస్తున్న వీడియోని చూస్తారా అని అంటూ సెండ్ చేస్తాను అనమాట. నేను యూట్యూబ్లో సెండ్ చేసేటప్పుడు, అప్లోడ్ చేసేటప్పుడు. సో దాంతో నాకు వ్యూస్ పెరుగుతున్నాయి మేడం. ఛానల్ అక్కడి నుండి విత్ ఇన్ 20-25 డేస్లో ఛానల్ కొంచెం మూవ్ అయిందంటే దానికి మీ సలహాలే మేడం. నేను అది 100% చెప్తాను.
కంగ్రాట్స్.
Thank you madam.
మీ మానసిక స్థితి నాకు చాలా మెరుగుపడింది మేడం మీతో మాట్లాడి అని చెప్పారు. అలాగే నేను ఇచ్చిన ఇన్పుట్స్ తో ప్రజెంట్ మీ బిజినెస్ ఎలా ఉంది మేడం?
మేడం, నేను ఇది వరకు కూడా యూట్యూబ్లో నేను షార్ట్స్ పెట్టేదాన్ని, ప్లాంట్స్ ఫర్ సేల్ అని. మీరు చెప్పిన తర్వాత కొంచెం కొంచెం థంబ్నైల్స్ మీరు ఏ విధంగా, ఎలాంటి వాళ్ళు ఏ టైంలో మన వీడియోస్ వాచ్ చేస్తారు, ఉమెన్ మనకి మెయిన్ టార్గెట్ ఉమెన్స్ కాబట్టి ఉమెన్ ఏ టైంలో ఫ్రీగా ఉంటారు, ఎలాంటివి మనం పెడితే ఉమెన్ బాగా అట్రాక్ట్ అవుతారు, ఎలా చేస్తే మీ బిజినెస్ గ్రో అవుతుంది అని మీరు ఆ రోజు చెప్పారనమాట. సో దాన్ని బేస్ చేసుకొని తక్కువ ఒక రెడీమేడ్ ఫ్లవర్ ను కొనడం కంటే, రెడీమేడ్ ఫ్లవర్స్ వచ్చిన చెట్టు కొనడం కంటే ఒక చిన్న చెట్టు మనం ఒక 2 రూపీస్ నుండి 10 రూపీస్ లోపు కాస్ట్ ఉండే ఒక ప్లాంట్ తెచ్చిపెట్టి అది గ్రో చేసి దానిలో ఫ్లవర్స్ వస్తే మనం చూస్తే ఎంత సంతోషపడతాం. సో ఆ విధంగా థంబ్నైల్స్ పెడుతూ చేంజ్ చేసుకున్నాను మేడం. మీరు ఆ రోజు నాకు ఇచ్చిన సలహాలు నేను డేలో మినిమం ఒక 10 టైమ్స్ అన్న మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఛానల్లో ముందుకెళ్తున్నాను మేడం. ఇంకా ఇంకా కూడా మీ సపోర్ట్ నాకు కావాలి మేడం.
లవ్లీ. తప్పకుండా అండి, తప్పకుండా. నేను ఇప్పుడు నేటి నారీ లక్ష్మి అనే ఒక న్యూ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఆగస్టు 20వ తేదీ మార్నింగ్ 10కు ఫ్రీ వెబినార్ ఉందండి. నా ఉద్దేశమే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనే నినాదంతోనే నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో మహిళలు ఎర్న్ చేయడం లేదు. రకరకాల కారణాలతో కొంతమంది వాళ్ళలో వాళ్ళకున్న కేపబిలిటీని మర్చిపోతున్నారు. మెయిన్లీ ఆర్థిక ప్రాబ్లమ్స్ అనేది మనిషిని మానసికంగా కుంగదీస్తుంది.
Yes madam.
దానివల్ల వాళ్ళ స్కిల్ను వాళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి నాకు మీ స్టోరీ మీరు చెప్పారండి. మీలాంటి ఒక స్త్రీ ఈరోజు ఇలా మీరు నా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీరు ఆ రోజు చాలా సఫర్ అవుతూ నాకు చెప్పారు, మేడం నా సిచ్యువేషన్ బాగాలేదు, నా ఫ్యామిలీ ఇది, నేను ఒంటరి మహిళ అని చెప్పినప్పుడు నాకే ఒక రకమైన అంటే మానసికంగా చాలా వీక్ గా ఉన్నారనేది అర్థమైందండి.
Yes madam. Once upon కొన్ని ఆర్డర్స్ వచ్చాయి మేడం బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత. తర్వాత సడన్ గా స్టాప్ అయ్యాయి. సో నేను ఎప్పుడైతే మానసికంగా కొంచెం డౌన్ అయ్యాను అనుకో, హెల్త్ ఎఫెక్ట్, హెల్త్ మీద పడుతుంది ఆ ఎఫెక్ట్. సో అది పడకుండా ఉండాలి అంటే నేను ఓన్ గానే చేసుకోవాలి. నా మానసిక పరిస్థితి ఈ రోజు ఈ విధంగా ఉంది అంటే మెయిన్ గార్డెనింగ్ మేడం.
ఎస్.
యూట్యూబ్ లో కొంచెం బిజీ అవ్వటం వల్ల అన్నమాట. నేను మంత్లీ నాకు వచ్చే శాలరీ, చిన్న జాబ్, అందులో వచ్చే శాలరీలో హాఫ్ ఆఫ్ the amount medicines కే పోతుంది నాకు. సో అలాంటి టైంలో నేను నా ఫ్యామిలీని ఇంకొంచెం గ్రో చేసుకోవాలి అంటే నేను ఫైనాన్షియల్ గా ఇంకొకటి ఏదో ఒకటి చేసుకోవాలి పార్ట్ టైం.
ఓకే.
ఆ ఉద్దేశంతో.
ఇప్పుడు మీ బిజినెస్ గ్రోత్ ఎలా ఉంది మేడం?
మేడం ముందుతో పోల్చితే చాలా బెటర్ మేడం. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయ్యాయి. వీక్ లో కంపల్సరీ ఆర్డర్స్ వస్తున్నాయి మేడం. నేను పంపిస్తున్నాను కస్టమర్స్ నాకు.
ముందు మీ ఎర్నింగ్ ఎంత ఉండింది? ప్రజెంట్ మీ ఎర్నింగ్ ఎంత ఉంది మేడం మంత్లీ?
ముందు చాలా తక్కువ ఉన్నింది మేడం. జస్ట్ 5 to 6 orders మాత్రమే వచ్చినాయి, స్టాప్ అయినింది. ఈ 20 డేస్ లో ఒక 20 ఆర్డర్స్ వచ్చాయి మేడం నాకు. సో ఇప్పుడే పికప్ అవుతుంది.
ఎంత ఎర్న్ చేసింటారు?
అమౌంట్ మేడం ఒక 5,000 ఎర్న్ చేశాను మేడం.
5,000 ఎర్న్ చేశారు.
ఎర్న్ చేశాను మేడం.
5,000 మనీ ఎర్న్ చేశారు. మీ మానసిక స్థితిని స్ట్రాంగ్ చేసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చే ఆదాయంలో సగం మెడిసిన్స్ కి పెట్టుకునే వాళ్ళు, అది కవర్ చేసుకోగలిగారు మానసికంగా.
Yes yes madam.
Especially మీ ఛానల్ మీరు బిల్డ్ చేసుకుంటున్నారు. ఈ రోజు చాలా మంది ఇన్వెస్ట్మెంట్ లేకుండానే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని మీరు కనుక బిల్డ్ చేసుకుంటే నీలాంటి వాళ్ళు చాలా మంది ఒంటరిగా బాధపడుతూ మానసికంగా కుంగుబాటు కాకుండా ఈ రోజు యూట్యూబ్ ఆదాయం ఎలా ఉందంటే IT companies లో ఎంత ఎర్న్ చేస్తున్నారో దాన్ని దాటిపోయిందండి. కానీ మానసికంగా రకరకాల ఆలోచన విధానంలో వెనుకబడిపోవడం వల్లనే ఈ రోజు చాలా మంది ముందుకు రాలేకున్నారు.
Yes madam.
వాళ్ళందరికీ కూడా మీరు ఒక స్ఫూర్తిగా నిలబడాలి.
Yes,
నిలబడుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
thank you madam. Main ఒక్కటే మేడం, మేమేం చెయ్యలేము, మా వల్ల కాదు అని ఇప్పటికీ కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు. ఈవెన్ నాతో కూడా చెప్తారు, మీకు ఓపిక ఉంది, మాకు ఓపిక లేదక్క, మేము చెయ్యలేము అంటారు. అది చాలా తప్పు. పరిస్థితులు ప్రతి ఒక్క మనిషిని ముందుకు నడిపిస్తాయి.
నువ్వు కంపల్సరీ నీ ఫ్యామిలీకి నువ్వు చేస్తేనే జరుగుతుంది అనే టైంలో నువ్వు కంపల్సరీ ముందుకెళ్తావు. ఆ పరిస్థితులు అందరికీ రావాలి అని అనాల్సిన అవసరం లేదు. ఒక్కటే, మనము ప్రతి ఒక్కదానికి పేరెంట్స్ పైన, హస్బెండ్ పైన, లేకపోతే మన వెనుక ముందు పైన డిపెండ్ అవ్వకుండా మనం ఇండిపెండెంట్ గా ఒక 1000, 2000 ఎర్న్ చేసిన తర్వాత ఆ సంతోషాన్ని వాళ్ళు ఒక్కసారి చూసారంటే నెక్స్ట్ వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి అని అనుకోరు మేడం. సో నేనైతే అది స్ట్రాంగ్ గా చెప్పగలను.
ఓకే.
నేను ఇప్పుడైతే మేడం, నేను సింగిల్ గా ఉన్నాను, నేను ఫ్రీ ఖాళీగా ఉన్నాను, బాధపడుతున్నాను అన్న మాటే లేదు మేడం. Always busy. Time దొరికిందా Gardening చేసుకుంటాను, లేదు వీడియోస్ ని ఏ విధంగా నేను ఏ విధమైన కంటెంట్ ని నేను చేంజ్ చేసుకోవాల్సింది ఏముంది, ఎలాంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తే నా కంటెంట్ బాగుంది ప్లస్ వ్యూస్ పెరుగుతాయి, నా ఛానల్ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నాను అనమాట.
Okay. Nice. Thank you.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంకా వాళ్ళు వీళ్ళు రాలేదన్న ఫీలింగ్ అంటూ 1% కూడా లేదు మేడం. ఈ విషయం అయితే నేను చాలా స్ట్రాంగ్ గా చెప్తాను అనమాట.
ఎస్, అదే స్పిరిట్ అంటే అలా ఉండాలండి. చాలా మంది మీలాగా మానసికంగా బాధపడుతుంటారు, కానీ ఒక పర్సన్ మీకు ఒక మెంటర్ అనే వాళ్ళు ఉన్నట్లయితే పుష్ చేస్తే ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారండి. అది దృష్టిలో పెట్టుకొనే నేను ఈ ఫీల్డ్ లో ఇలాంటి మహిళలు మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంచెం మీ దగ్గర అన్నీ ఉంటాయి, స్కిల్ ఉంటుంది, దానికి తగ్గ టాలెంట్ ఉంటుంది, కానీ సొసైటీ ఎలా ఉంటుందంటే ఎవరైనా ఒక చెయ్యి అందిస్తే ఇంకా కొంచెం ముందుకు నడవాలని ఉంటుంది, శక్తి కూడగట్టుకొని. కానీ అది దొరకక చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ రోజు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఇలా చేస్తున్నాను. అలాగే నాతో ఎవరైనా కానీ మన ఛానల్ అనితా రెడ్డి అఫీషియల్ చూసి కానీ మన నేటి నారీ లక్ష్యం ప్రోగ్రామ్ లేక ఎవరైనా రావాలి అనుకుంటున్న వాళ్ళకు మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు?
ప్రతి ఒక్కరూ మేడం, బ్లైండ్ గా నేను చెప్పను కానీ కాన్ఫిడెంట్ గా 100% ముందుకు రావచ్చు మేడం. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ అనేది ప్రతి ఒక్కరికి ఒక రైట్ వేని చూపిస్తుంది అని నేను 100% చెప్పగలను మేడం. ఏదో చేసేస్తాము అని చెప్పడం కాదు, మీరు ఏ విధంగా చేసుకోవాలి, మీరు ఏ విధంగా చేస్తే మీరు ముందుకు వెళ్తారు అని మీరు జినైన్ గా మీ పర్సనల్ టైం ని కేటాయించి ప్రతి ఒక్కరితో పర్సనల్ గా మాట్లాడి మరీ చెప్తున్నారు మేడం. ఇది నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ ఇది అందరికీ చాలా యూజ్ అవుతుంది అని నేను హ్యాపీగా చెప్పగలను మేడం. 100% కళ్ళు మూసుకొని జాయిన్ అయిపోవచ్చు మేడం.
<laughs> మీ చాలా మంది మహిళలు ఈరోజు మానసికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా మంది మన ఛానల్ ఫాలో అవుతున్నారు. మీరు వాళ్ళందరికీ కూడా చాలా ఒక రకమైనటువంటి శక్తి, స్ఫూర్తి, ప్రేరణ కలిగించారు. మీరు మీ విలువైన టైంను కేటాయించి ఎన్నో విలువైన పాయింట్స్ చెప్పారు.
Madam.
మీ జీవితాన్ని మీరు మలుచుకోగలిగినందుకు నేను ఫస్ట్ చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను.
Thank you.
అలాగే మీరు మీ ఛానల్ నేమ్ కానీ చెప్పలేదు మేడం.
హేమ
మీరు
మేడం, నా గార్డెన్
వన్స్ మీ ఛానల్ గురించి, మీరు చేస్తున్న బిజినెస్ గురించి ఒకసారి మన వాళ్ళకి క్లియర్ గా చెప్పండి.
నా ఛానల్ నేమ్ వచ్చి Hema gardening and life style madam. అందులో నా గార్డెన్ లో నేను ఏమైతే ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏవైతే పండిస్తున్నానో అవి మాత్రమే పెట్టి నేను ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. నేను ఏ విధంగా పండిస్తున్నాను, ఏ విధంగా మనం పండించిన వాటిలో ఎంత సంతోషం ఉంది అని నా ఎక్స్ప్రెషన్స్ తో తెలియజేస్తూ వీడియోస్ చేస్తున్నాను. నా గార్డెన్ లో ఒక్క ఫ్రూట్ పండినా అది నేను చూపించి కట్ చేసి తిని హ్యాపీగా వాళ్ళకి షేర్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ నా గార్డెన్ మేడం.
చెప్పండి.
నా గార్డెన్ లో నేను పెట్టిన చామంతి ఫ్లవర్స్, మందారం ఫ్లవర్స్ అవి వచ్చిన క్రాప్ చూసి చాలా మంది మీరు ఎందుకు సేల్ చెయ్యకూడదు అని అడిగారు అనమాట 2 ఇయర్స్ ముందు. నాకు అప్పుడు ఐడియా రాలేదు. మీరు ఎప్పుడైతే మీలో ఏముంది ఒకసారి ఆలోచన చేయండి, మీ మైండ్ కి పదును పెట్టండి, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది అన్నారు కదా. సో అప్పుడు ప్లాంట్స్ ఫర్ సేల్ అని చెప్పి చామంతి ప్లాంట్స్, నెక్స్ట్ బంతి, కనకాంబరం, వెజిటబుల్ ప్లాంట్స్, ఒక 3 టైప్ ఆఫ్ ప్లాంట్స్ అన్నమాట. సో నేను నర్సరీ నుండి పర్చేస్ చేసుకొని వచ్చి నేను పర్సనల్ గా ప్యాక్ చేసి డిటిడిసి ద్వారా ఆల్ ఓవర్ ఇండియా నియర్లీ దాదాపు ఒక 7-8 డిస్ట్రిక్ట్స్ కి పంపించాను మేడం. రీసెంట్లీ ఒరిస్సాకు కూడా పంపించాను.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
ఒక సాధారణ మహిళ సోషల్ మీడియాలో కూడా బిజినెస్ చేసుకోగలిగినాను అని నాకు నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను మేడం.
చెప్పండి.
అది ఎంత అమౌంట్ అనేది క్వశ్చన్ కాదు మేడం. నా ఫస్ట్ ప్లాంట్ ఆర్డర్ ని నేను వాట్సాప్ లో ఫీడ్ చేసి పెట్టుకున్నాను. నేను 10K amount reach అయిన రోజు వాళ్ళకి ఒక మంచి ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నాం అనమాట, నేను మా అబ్బాయి.
వెరీ గుడ్ అండి. ఇది నేను ఎందుకు అడుగుతున్నాను అంటే, చాలా మంది మహిళలు ఏదైనా ఒక పని చేయాలంటే మాకు ఇన్వెస్ట్మెంట్ కి డబ్బులు కావాలి కదా. చాలా మందికి నేను చెప్తుంటాను, మీకు స్కిల్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా బిజినెస్ చేయొచ్చు అని. కానీ చాలా మంది ఏమనుకుంటుంటారంటే, ఏ బిజినెస్ చేయాలన్నా మనకి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఏం బిజినెస్ ఉంది అనేసి అనుకుంటున్నారు. జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే మీ స్కిల్ ను ఉపయోగించి బిజినెస్ చేయండి అని నేను చెప్తూ ఉంటాను. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీరేనండి. మీరు ఉన్నది మళ్ళీ ఒక టౌన్ లో, మీకున్న స్పేస్ కూడా మిద్దె పైన పెట్టుకొని మీరు టెర్రస్ పైన మొత్తం కూడా మీరు ఈరోజు మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఏం ఉత్పత్తి మనం అందించగలుగుతాం అనుకున్నారు. దాంట్లో ఎక్సలెంట్ గా మీరు ఫ్లవర్స్ నేచర్ కు దగ్గరగా ఉన్నారు. మీరు ఉన్నది టౌన్ లో అయినా నేచర్ కు దగ్గరగా మీ టెర్రస్ నే మీరు గార్డెన్ గా మార్చుకోవడం అనేది చాలా బ్యూటిఫుల్ థింగ్ అండి.
Yes madam.
ఇది ఒక్కటి తెలుసుకొని ఎంతో మంది స్ఫూర్తి పొందాలి.
ఈ చాలా మంది మాకు ఏ స్కిల్ లేదనుకుంటారు, కానీ ఒక ఫ్లవర్స్ ను గార్డెనింగ్ పెంచడం అవేర్నెస్ అనేది, ఒకవేళ వాళ్ళు దానిపైన స్కిల్ లేకపోయినా కూడా నేర్చుకోవడానికి కూడా ఆపర్చునిటీ ఎక్కువ ఉంది. ఈరోజు సోషల్ మీడియాలో చూసైనా కూడా అప్లై చేయొచ్చు, ఎలా చేయాలి ఏంటి అనేది.
ఎస్ మేడం, మేమైతే ఓన్లీ ఫ్లవర్స్ అయితే ఛానల్ గ్రో అవ్వటం లేదు అని మా అబ్బాయి నేను చాలా సార్లు డిస్కస్ చేసుకున్నాం మేడం. బట్ ఒక్కటే, మా అమ్మ తను చూడటానికి ఎవరు వచ్చినా ఫస్ట్ పైకి వెళ్ళి ఫ్లవర్స్ చూసి రండి అని పంపించే వాళ్ళు అనమాట.
ఓకే.
సో నేను ఆ పాయింట్ కి బాగా కనెక్ట్ అయ్యాను అనమాట.
ఎస్.
సో మా అమ్మకి ఫ్లవర్స్ అంటే ఇష్టం. సో నేను ఫ్లవర్స్, వెజిటబుల్స్ పైనే, ఫ్రూట్స్ పైన, ఈ మూడే నా కాన్సెప్ట్. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పైనే దృష్టి పెడుతున్నారు మేడం. అన్నింటికంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తుండేది హెల్త్ కోసం.
ఎస్.
సో మనం తినే ఫుడ్ కల్తీ లేకుండా ఉంటే, ఇప్పుడు నేను కూడా చాలా సఫర్ అవుతున్నాను మేడం హెల్త్ పరంగా. నేను చాలా వీక్ గా ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు కూడా చిన్న చిన్నవి ఫేస్ చేస్తున్నాను, కానీ మెంటల్ గా స్ట్రాంగ్ అయినాను కాబట్టి ఆ పెయిన్ వచ్చినప్పుడు కాసేపు ఇదైనా మళ్ళీ నేను I am strong అని చెప్పుకుంటూ ముందుకెళ్తున్నాను అనమాట. సో ఆ విధంగా ఉండాలి అంటే హెల్తీ ఫుడ్ తినాలి. జస్ట్ ప్లేస్ లేదు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు మేడం. మనకున్న ప్లేస్ లోనే ఒక 10 కుండీస్ పెట్టుకొని కూడా మనం గార్డెన్ చేసుకోవచ్చు. సో నేను అదైతే అదే చెప్తాను, మాకు ప్లేస్ లేదని ఫీల్ అవ్వద్దండి.
ఎస్.
మీ పైన టెర్రస్ పైన ఉన్న దాంట్లోనే చిన్న చిన్న కుండీస్తో ఫస్ట్ స్టార్ట్ చేయండి అనే చెప్తున్నాను మేడం.
ఎస్. అలాగే మీరు నా దగ్గర నుండి మీరు ప్రేరణ పొందినట్టే మీ ఛానల్లో మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే నేను ఇలా చేస్తున్నాను నా ఓన్ స్కిల్ తో అనేది 10 మందికి స్ప్రెడ్ చేయండి. అందులో నుంచి 100 మంది చూసినా ఒక్కరు మారినా కూడా చాలండి. ఎవరు కూడా ఎవరెవరు స్వార్థంగా వాళ్ళు ఉంటారు, కానీ ఇలా మనకున్న ఫెసిలిటీతో మనం నలుగురికి షేర్ చేసాము అంటే అందులో మనం చెప్పిన వాళ్ళందరూ ఎవరు మారాల్సిన అవసరం లేదు, ఎవరో ఒక్కరు మారినా చాలండి.
ఎస్ మేడం, మీరు అన్నట్లు నాది నేను జీరో అమౌంట్ తోనే స్టార్ట్ చేశాను మేడం. నాకు ప్లాంట్స్ అంటే నేను ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు మేడం. నాకు ఈ రోజు ఒక 50 ప్లాంట్స్ ఆర్డర్ వచ్చినాయి అనుకోండి, నాకు ఒక 200 నుండి 300 నా దగ్గర ఉంటే చాలు అనమాట ఇన్వెస్ట్మెంట్. దానిలో వచ్చిందే నేను నెక్స్ట్ ఆర్డర్ కూడా నేను యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలానే స్టార్ట్ చేశాను మేడం. ఇది జరుగుతుందో జరగదో అని స్టార్టింగ్ లో బాగా ఫీల్ అయ్యాను. నాతో పాటు కొందరు స్టార్ట్ చేశారు, వాళ్ళు ముందుకెళ్లారు, నేను ఎందుకు వెళ్ళలేదు అనుకున్నా ఫస్ట్. మళ్ళీ నాకు నేనే చెప్పుకున్నా, లేట్ గా అయినా లేటెస్ట్ గా డెవలప్ అయినాను, నన్ను పబ్లిక్ నుండి నాకు ఫీడ్బ్యాక్ వస్తది అని స్పోర్టివ్ గా తీసుకొని నేను యూనివర్స్ ని బాగా నమ్ముతాను మేడం.
<laughs> అవునులేండి. ఎస్.
పేరెంట్స్ కి యూనివర్స్ కి నేను ఆల్వేస్ గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉంటాను అనమాట. సో నా పేరెంట్స్ యూనివర్స్ నాకు బాగా బ్లెస్ చేశారు. ఇప్పటి వరకు నేను ఇంతవరకు వెళ్ళానంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఒక 10% నా హార్డ్ వర్క్. నేను ఇంకా 90% నేను హార్డ్ వర్క్ చేయగలిగితే సోషల్ మీడియాలో మీరు అన్నట్లు సాఫ్ట్వేర్స్ లాగా నేను కూడా ఒక 1K అంటే 1 lakh amount earn చేయాలి యూట్యూబ్ ద్వారా. అది నా లక్ష్యం మేడం.
చేయగలుగుతారండి. అది చాలా ఎక్కువ రోజులు కూడా పట్టదు మీకు. ఎందుకంటే మీరు ఎంచుకున్నది చాలా మందికి ఇట్లా టెర్రస్ మీద నేను ఇలా నర్సరీ చేస్తూ మార్కెటింగ్ చేస్తున్నాను మొక్కలంటే చాలా మందికి ఇది పాసిబిలిటీనేనా అనేసి అనుకుంటారు. నిజానికి మనసు పెట్టి చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అనేదానికి మీరు నిదర్శనం అండి. ఎందుకంటే ఇలాంటి మనం ఎవరికైనా చెప్తే వాళ్ళకి ఉచిత సలహా లాగా అనిపిస్తుంది, అదెంత పాసిబుల్. ఇప్పుడు మీరు 6 రాష్ట్రాలకు పంపిస్తున్నామని చెప్తున్నారు
ఎస్ మేడం.
మొక్కలు. రేపు మీరు అదర్ కంట్రీస్ కూడా పంపిస్తారండి. ఆ రోజు మీరు Business లోనూ 1 lakh సంపాదించుకునే ఫెసిలిటీ ఉంటుంది.
Sure madam.
అలాగే యూట్యూబ్ లోనూ మీరు ఆ అమౌంట్ అనేది సంపాదించుకోగలుగుతారు. చాలా మంది మేమేం చేయలేమని కొంతమంది అంటున్నారు. కొంతమంది మేము ఒంటరి మహిళలు మండి, మాకు ఎలాంటి సపోర్ట్ లేదు, సపోర్ట్ ఉంటే బాగుండు అనేసి అనుకుని చాలా మంది అనుకుంటున్నారు. సపోర్ట్ ఉన్నా లేకపోయినా, మనీ ఉన్నా లేకపోయినా, మన స్కిల్ అనేది ఉంటే దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఫైనల్ గా మీరు మన అనితా రెడ్డి ఛానల్ ను చూస్తున్న వాళ్ళకు ఎలాంటి మన ఛానల్లో కంటెంట్ ఉందనేది మీరు సజెస్ట్ చేస్తారు?
మేడం, ప్రతి ఉమెన్ కి మీరు ఈ బిజినెస్ ఆ బిజినెస్ అని లేకుండా ఆల్మోస్ట్ అన్ని బిజినెస్ లో మీరు కవర్ చేస్తున్నారు మేడం. నేను ఆల్మోస్ట్ చాలా వీడియోస్ చూశాను మేడం. ఒక్కటే ఏది క్లౌడ్ కిచెన్ అని చెప్పి ఒక వీడియో చూశాను. సో మేము ఏమీ చేయలేము, బయటకు వెళ్ళలేము అనే వాళ్ళు ఒక్కటి మనం ఎదగాలి అనుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమనుకుంటారో అన్న ఒక పాయింట్ని మనం పక్కకు పెట్టేశామంటే ప్రతి మహిళ ఎదగొచ్చు. సో మీరు అన్నారు క్లౌడ్ కిచెన్ అనేది ఒకటి ఏర్పాటు చేయండి, మీకు వచ్చిన వంట చేయండి, ఒక 10 మీల్స్ ఆర్డర్ పంపించగలగండి, దాని ద్వారా మీరు డెవలప్ అవ్వగలుగుతారు అని ఒకటి చెప్పారు. సెకండ్, టైలరింగ్ వాళ్ళకి ఇచ్చే సలహాలు ఇచ్చారు. నెక్స్ట్ శారీస్ కి సంబంధించి చాలా వీడియోస్ చూశాను. ఇప్పుడు ఒక వీధికి 4-5 మెంబర్స్ ఉన్నారు శారీస్ అమ్మేవాళ్ళు, కానీ వాళ్ళలో కూడా ఎవరు ఇప్పుడు latest trending saris, latest models, latest designs, plus ఇంకోటి ఫోకస్ చేసే విధానం, యూట్యూబ్ లో వాళ్ళు దాన్ని ఏ విధంగా ఎక్స్పోజ్ చేస్తున్నారు అనే విధానాన్ని బట్టి మీ బిజినెస్ గ్రో అవుతుంది అని మీరు చెప్పిన సలహాలు చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకు. సో వాళ్ళు చేయాల్సింది ఒక్కటే మేడం, ఛానల్లో మీరు పెట్టిన వీడియోస్ ఒక 10 to 15 videos వాళ్ళు కన్సిస్టెంట్ గా చూడగలిగారంటే ఖచ్చితంగా వాళ్ళలో ఏం టాలెంట్ ఉందనేది రియల్ గా బయట వస్తుంది మేడం. ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంది. సో ఫస్ట్ కొన్ని వీడియోస్ అబ్జర్వ్ చేయాలి. ఒక్క వీడియోతో ఎవ్వరికి మనం ఎవ్వరము ఐడెంటిఫై చేయలేం మేడం మన నాలెడ్జ్ ని. 10 type of videos, 10 type of persons వాళ్ళు ఏం చేస్తున్నారు, మనలో ఏముంది మనం ఎప్పుడైతే ఆలోచన చేయగలుగుతామో అప్పుడు కంపల్సరీ ఒక థాట్ అనేది వస్తుంది. అదే మన జీవితాన్ని మారుస్తుంది మేడం.
ఎస్, చాలా మందికి ఇన్స్పిరేషనల్ గా చెప్పారండి మీరు.
ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు మార్చుకున్నారు. ఇలాగే మీరు అనుకున్నవన్నీ జరుగుతూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలవేళలా నేను నా వంతుగా నేను ఎప్పటికీ మీకు సపోర్టివ్గా ఉంటాను. Thank you very much.
Thank you so much madam.